దళితుల ముద్దుబిడ్డ, అలుపెరగని పోరాట యోధుడు, భయమెరుగని విక్రమార్కుడు, శత్రువుల గుండెల్లో భయం పుట్టించే వీరుడు, స్వార్థం తెలియని మంచి మనసున్న మారాజు అతనే మన ఎంఎస్ రాజు. దళితుల పడుతున్న కష్టాలు కళ్లతో చూస్తూ భరించలేక దళిత నాయకుడిగా దళితుల బాధలను తన భుజాన వేసుకుని రాష్ట్ర అధ్యక్షుడిగా అలుపెరగని పోరాటం చేస్తూ రాష్ట్రమంతా తిరుగుతూ దళిత ఆడబిడ్డలకు, దళిత యువకులకు కొండంత భరోసా కల్పిస్తూ అధికార పక్ష నాయకుల గుండెల్లో గర్జిస్తూ అధినాయకత్వానికి క్రమశిక్షణతో తనదైన శైలిలో దూసుకుపోతూ విశ్రాంతి అనే పదానికి తావు లేకుండా 24 గంటలు ప్రజల్లో మమేకమై దళితులపై ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండకు వ్యతిరేకంగా నిద్రాహారాలు మానుకొని శంఖారావం పూజించిన మన ఎంఎస్ రాజన్న ఈరోజు ఆయనకు బాపట్ల ఎంపీ టికెట్ ఇచ్చిన ఘనంగా సన్మానించబోతున్న తెలుగుదేశం పార్టీ కష్టపడే వ్యక్తులకు ఎప్పుడూ అండదండగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ అని మరోసారి నిరూపించుకుంది. దళితులందరికీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు దేవా కంచర్ల, రాష్ట్ర టీడీపీ ఎస్సీసెల్ నాయకులు.